TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
చెప్పిన సందర్భాన్ని చూస్తూ వారి తండ్రి గారు నరసయ్య గారు రెవెన్యూ శాఖలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ డాక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారు రెండు వేల పదహారు పంతొమ్మిదిలో తిరుపతి మరియు రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ గా పనిచేశారు. ప్రస్తుతం the contingent commander B Udayabad civil contingent ని వారు చూస్తూ పరిశీలిస్తున్నారు. గ్రే హౌండ్స్ లో చక్కనటువంటి కంటింజెంట్ శ్రీ బాబ్జీ గారు. మీరందరూ కూడా చెప్తామండి ప్లీజ్. వీళ్ళకి పై అరేగా వచ్చారు. వారి యొక్క రెండవ పెరేడ్ కమాండర్ గా వ్యవహరిస్తున్నటువంటి బ్రహ్మానందం గారికి అభినందనలు తెలియ Armored contingent, give a big claps to two I C S Chandrarao garu, right. The civil contingent Shri Gorre Naresh garu, S I C C S two thousand twelve batch, two I C U Chinni nineteen ninety. Home guard B Sampath Kumar garu, two thousand twelve batch, two I C home guard R Srinivasarao garu. N C C Babji garu and team ముందుకు వెళ్తూ ఉంది.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount. One plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది One plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.